స్టేషన్లో పెట్టుకున్నాడట. నేను ఫోన్ చేసినాక కూడా పంపిస్తున్నానని చెప్పి నాకు అప్పుడు చెప్పిండు అబద్ధం. వాళ్ళకేం మళ్ళీ నేను ఫోన్ చేస్తా రావాలి మీరు పోయి బయటకు అని చెప్పి మాట్లాడుతున్నాడట. అసలు కొట్టుడేంది రైతును?
ఏం తప్పు చేసినా వచ్చిండు?
దేనికి కొట్టాడు? ఇప్పుడు కాంగ్రెస్ లో జీతం ఉన్నట్టుగా పనిచేసే పరిస్థితి ఉంటే మాత్రం మంచిది కాదు కింద స్థాయిలో. ఇక నేను కూడా ఇప్పటిదాకా టైం ఇచ్చిన, 18 నెలలు టైం ఇచ్చిన, ఓపిక పట్టినా, కొన్ని సందర్భాల్లో ఫాల్స్ కేసులు పెడుతున్నా, ఇంకోటి పెడుతున్నా, ఇంకోటి పెడుతున్నా, వాళ్ళ ప్రెజర్కి ఏదో కొంచెం ఇదవుతున్నారు అని చెప్పి. ఇక్కడ నుంచి ఏం చిన్న ఇన్సిడెంట్ జరిగినా నేను సహించేది ఉండదు, పర్టికులర్ రైతుల విషయంలో. నేను కంప్లైంట్ ఇప్పిస్తాను, నేను అదే రైతుతో కంప్లైంట్ ఇప్పిస్తా, ఆ ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆఫీసర్లు చెప్తే పని చేస్తారా, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చెప్తే పని చేస్తారా అని కూడా తేల్చాల్సి ఉంటుంది. లా అండ్ ఆర్డర్ ప్రకారం పని చేస్తారా, ఏ ఉడుకుతున్న పని చేస్తారా లేదు చెప్పండి. ఆత్మకూరు ఎస్ఐ మీద ఇప్పుడు చాలాసార్లు వచ్చినాయి ఇట్లా. నేను చిన్నోళ్ళు ఎందుకు గింత గురించి నేను ఎందుకు మాట్లాడాలని మాట్లాడాను నేను జరిగింది ఎప్పుడు. కానీ ఇప్పుడు ఇది రైతుల ఇష్యూ కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అయినా ఏముంటుందంటే కేసు ఒకవేళ ఒకటి కంప్లైంట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి. నిజంగా కూడా ఏదైనా ఉంటే స్టేషన్లో పిలిపించుకుని రోజు స్టేషన్ కూర్చోబెట్టుడు కొట్టుడు ఏంది? ఇది ఆశ్చర్యంగా ఉంది. నేను వాళ్ళతో కంప్లైంట్ ఇప్పిస్తే తీసుకొని ఏం యాక్షన్ తీసుకుంటారు తీసుకోండి. వాళ్ళు వచ్చి ఎస్పీ ఆఫీస్కి వచ్చి పిటిషన్ ఇస్తారు, పంపిస్తాను.